నేను నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను. ఇక మన పురోహితుడు గారింటికి వెళ్ళి వారు చెప్పినట్టల్లా నడుచుకో అప్పన్న. రామయ్య గారు,
బాబు,
ఇది మా ఇంట పుట్టిన ఎద్దు, ఎంతో ముద్దుగా పెంచుకున్నా. దీన్ని ఎలా ఆదరిస్తారు?
మీరింతగా చెప్పాలా బాబు? చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, మీరేం బెంగ పెట్టుకోనక్కర్లేదు. కాస్త తులసి తీర్థం పోస్తూ ఉండమ్మా.
సుందరం, నారాయణ నారాయణ అనుకో బాబు.
మీనాక్షి, మీనాక్షి.
ఇప్పుడే మీనాక్షి రా నాయన. నారాయణ నారాయణ అంటే పుణ్యలోకాలకు పోతావు, యమదూతలు నీ దగ్గరికి రాలేరు.
ఏదిరా జీవుడు ఎక్కడా కనపడితే?
అసలు చచ్చిన శవమైనా ఎక్కడా కనపడడం లేదు కదా.
చిత్రగుప్తుడిచ్చిన విలాసాన్ని బట్టి ఇల్లు ఇక్కడే ఉండాలి. ధనికుడి భవనము అన్నాడు. ఇది భవనమే కనపడదు. అదుగో పాడుబడ్డ కొంప మాత్రం ఉంది. ఏం చేద్దాం? జీవుడు దొరకలేదని వెనక్కి తిరిగి వెళ్ళిపోదామా?
అమ్మో, అలాగైతే ఉద్యోగం ఊడిపోదా? చిత్రగుప్తుడు చితగ్గొట్టేయడా? ఏదో జీవుణ్ణి చూసి ఎలాగోలాగా తీసుకుపోవాలి గాని.
ఎక్కడా ఏడుపైనా వినపడుతురా. పోనీ ఆ ఏడ్చే వాళ్ళని బట్టైనా ఆ కొంపలో దూరుదామంటేను.
ఈ రోజుల్లో ఎవ్వడు ఏడవడం లేదురా. గప్చుప్పుగా చచ్చిన వాడి తాళాలు తడుముకుని ఇనపెట్టిలో డబ్బు అది తీసుకుని దాచుకుంటున్నారు. కర్మం చాలక ఆస్తి ఏమి కనిపించకపోతే అప్పుడు ఏడుస్తున్నారు.
వీడేరా, పక్కన తులసి తీర్థం కూడా ఉంది. ప్రయాణ సన్నాహంలోనే ఉన్నాడు.
వీడు ఇంకా చావలేదురా, గుండె కొట్టుకుంటోంది.
గుండె కొట్టుకుంటూ ఉంటేనేంరా, వాడి ఆత్మ చావాలని ఘోషిస్తోంది కదా.
వీడు ప్రియురాల్ని పెళ్ళాడి దెబ్బలు తిని చావబోతున్నాడు. కానీ మనం తీసుకెళ్లాల్సిన వాడు జ్వరంతో మంచం పట్టి చావాలి కదా.
నోరు ముయ్యరా చవట. ఏ రోగమైతేనే ఏమైతేనే మనం తీసుకుపోవడానికి ఎవడో ఒకడు దొరికాడు, సంతోషించు.
ఏం దొరికాడు? వీడు ఇంకా చావలేదు. రాత్రంతా విలాసం తెలియక జీవుడి కోసం వెతికామా? ఇక త్వరలో తెల్లారిపోతుంది. ఏం చేద్దాం?
పోనీ వీని శరీరంతోనే మోసుకుపోదాం.
ఏడిచినట్టుంది. బతికున్న వాడిని యమలోకానికి ఎలా తీసుకువెళ్తావురా? వీడు చావాలి, వీడు జీవుడి ఇవతలకి రావాలి, అది మనం తీసుకుపోవాలి.
అంతవరకు మనం ఇక్కడ కూర్చుంటే మన ఉద్యోగం ఊడిపోదు. వీడి గుండె చాలా నీరసంగా కొట్టుకుంటోందా? మనం వీడిని మోసుకుపోతుంటే ఆ కుదుపుకు తోవలోనే చస్తాడు. అప్పుడు జీవుని పట్టుకుపోతాం.
కర్మం చాలక వీడు చావకపోతే
చచ్చే మార్గం తర్వాత చూసుకుందాం. ముందు వీడిని ఇక్కడి నుంచి తీసుకుపో.
ఇదిగో మందుల సంచులాగా ఉంది, ఇది కూడా తీసుకుపోదాం. దారిలో వీడు చావకపోతే ఇందులో ఘాటైన మాత్రం ఒకటి తగిలిద్దాం, వెంటనే చేస్తాడు. పట్టు. వీడు ఇంకా చావలేదా?
చావకపోతే గుండ్రాయితో ఒక పెట్టు పెట్టి చంపేద్దాం.
చచ్చిన తర్వాత మనం జీవుణ్ణి తీసుకెళ్లాల్సిందే కానీ భూలోకంలో ఎవరిని చంపడానికి వీలేదే.
అవునరా, గట్టి చిక్కే వచ్చింది. పోనీ వీడిని యమలోకానికి తీసుకెళ్లి ఇవతలు పెట్టి మన ఆయుధాలు తీసుకొచ్చి చంపేసి శరీరాన్ని కిందికి దొర్లించి జీవుణ్ణి లోపలికి తీసుకుపోయి చిత్రగుప్తుడికి ఒప్పచెప్పేద్దాం.
రే, వీడు చావడానికి బదులు లేచి కూర్చున్నాడు రా.
ఏం చేద్దాం? ఎలాగో మంచి మాటలు చెప్పి యమలోకానికి తీసుకుపోదాం.
ఎవరెక్కడా? ఓ, కొమ్ములు కూడా ఉన్నాయే. నాగజాతి వాళ్ళ మాట్లాడరే. ఎవరు మీరు?
మేము యమదూతలం.
ఏడిశారు కాలించండా మీ హాస్యం. యమదూతలు చచ్చినప్పుడు వస్తారు. అయితే నేను చచ్చిపోయానా?
చావలేదు, నీ చావుకే ఎదురు చూస్తున్నావు.
ఓహో, అయితే నేను చచ్చిపోతానా? ఒకవేళ చావకపోతే?
చావకపోతే నిన్ను బతికుండగానే యమలోకానికి తీసుకుపోతాం. పద.
ఆహా.
ఒక్క మాట, ఇప్పుడు నన్ను ఎక్కడికి తీసుకెళ్తారు?
యమలోకానికి.
వస్తుంది. యమలోకానికి బ్రతికున్న వాడిని ఎలా తీసుకెళ్తారు?
ఏ నీకెందుకు, ఎలాగో తీసుకెళ్తాం పదా.
నువ్వు యమలోకం విష్ణులోకం అన్ని చూద్దు గాని. ఏ
ఉండండి ఉండండి. ఒక కొత్త పెళ్లి కూతురు చచ్చిపోయిందనుకోండి, ఆమె యమలోకంలో ఉంటుందా?
ఉంటుంది. ఆమె కర్మను అనుసరించి పుణ్యం చేసుకుంటే పుణ్యలోకానికి, పాపం చేసుకుంటే నరకానికి తర్వాత వెళ్తుంది.
ఓహో, అయితే వస్తాను, పదండి.
రా త్వరగా.
ఏ బాబు, నిన్ను బ్రతిమాలుకుంటాను, నువ్వు రాకపోతే మా ఉద్యోగాలు ఊడిపోతాయి.
అయ్యా మీ ఏడుపు. అబ్బాయి, యమలోకం దాకా నేను నడవలేను. అబ్బా, నాకు కాళ్ళు పీకుతాయి.
కాళ్ళు పీకటం ఏమిటి?
అవునయ్యా, నేను నడవలేను, నడిచే అలవాటు నాకు లేదు. ఎప్పుడు రిక్షాల్లో, జట్కాల్లో, కార్లల్లో, మోటార్లలో, ఏరోప్లేనులో తిరిగేవాడిని. కావాలంటే నీ భుజమో మీ వాడి భుజమో, ఇదిగో కావాలంటే చూడు my shoes, ఇప్పుడే వస్తాను.
ఒరేయ్, నువ్వు భుజం మీద ఎక్కించుకో.
నువ్వే మొయ్యరా.
మేము మొయ్యలేనురా.
వద్దు, నేను మొయ్యలేనురా. బాబా బాబు, నేను బ్రతిమాలుకుంటాను.
రే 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 అన్నయ్య తమ్ముడు, ఆగండి ఆగండి, ఒక్క సిగరెట్ పెళ్తానేమంటారా? Cigarette cigarette. ఏమొచ్చిందిరా? ఏమొచ్చింది ఏమొచ్చింది?
బాబు బాబు బాబు, యమలోకంలో పొగైనా భరించగలం కానీ ఈ పొగ మాత్రం భరించలేమయ్యా బాబు.
ఓహో ఓహో ఓహో, పదండి రా, పదండి పదండి. ఆహా ఆహా, ఆగరా ఆగరా ఆగరా. ఎంత చక్కటి ప్రదేశం. ఇలాంటి చోట క్షయరోగులకు ఒక్క శానిటోరియం అంటే వైద్యశాల కట్టిస్తే ఎంత బాగుంటుంది.
కట్టించు బాబు కట్టించు, ఈ మోత బరువు అయినా తగ్గిపోతుంది, మమ్మల్ని రక్షించినట్టు అవుతావు. పదరా.
తమ్ముడు తమ్ముడు తమ్ముడు, ఆహా ఆహా, ఇలాంటి ప్రదేశంలో ఒక్క అనాథ శరణాలయం కట్టిస్తే ఎంత బాగుంటుంది.
ఏమిటి అనాథ శరణాలయమా?
Widows home.
పదరా.
అన్నయ్య అన్నయ్య, ఫస్ట్ ఫస్ట్ ఇలాంటి చోట సత్రం కట్టిస్తే ఎంత బాగుంటుంది.
సత్రం కట్టిస్తావా? చాలా బాగుంటుంది, కట్టించు కట్టించు. పదరా.
పదరా.